మతిస్థిమితం లేని అనాథ గిరిజన మహిళ మహాలక్ష్మి బారసాల వేడుక ఖమ్మం అన్న ఫౌండేషన్ అంగరంగ వైభవంగా నిర్వహించారు. అన్నం ఫౌండేషన్ అధ్యక్షులు డాక్టర్ అన్నం శ్రీనివాసరావు, సభ్యురాలు నున్న కృష్ణవేణి ఆహ్వానం మేరకు వివిధ స్వచ్ఛంద, సామాజిక, ఆధ్యాత్మిక సంస్థల ప్రతినిధులు వేడుకకు హాజరయ్యారు. మహాలక్ష్మి కొడుకు శ్రీ రోహిత్ గా నామకరణం చేసి డోలారోహణం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. కామాంధుల దాహానికి బలైన మహాలక్ష్మి గర్భం దాల్చింది అని ఆవేదన వ్యక్తం చేశారు. అన్నం ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహాలక్ష్మిని చేరదీసి, శ్రీమంతం జరిపి, పురుడు పోసి బారసాల నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. మహాలక్ష్మికి సంఘీభావంగా నిలిచిన జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ ప్రతినిధులకు, సహాయ సహకారాలు అందిస్తున్న వివిధ సంస్థల వారికి ధన్యవాదాలు ప్రకటించారు. కార్యక్రమంలో విహెచ్పి దుర్గా వాహిని, మాతృశక్తి అధ్యక్షురాలు కనగంటి నాగమణి, నగర అధ్యక్షురాలు వల్లభనేని ఉషారాణి, శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి అధ్యక్షురాలు వడ్డే లక్ష్మి, ఫౌండేషన్ సభ్యులు, వివిధ సేవా సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
అన్నం ఫౌండేషన్లో ఒక మానసిక వికలాంగురాల్ని గర్భవతిగా చేసి వదిలేస్తే ఆ ఆ అభాగ్యురాల్ని అన్నం ఫౌండేషన్ వాళ్ళు ఆదరించారు. ఆ యొక్క లాస్ట్ మంత్ మేము శ్రీమంతం చేయడం జరిగింది. ఆ యొక్క మహిళకు పండంటి బాబు పుట్టాడు. ఆ బాబుకు కూడాను బారసాల చేయాలని అనుకొని ఈరోజు బారసాల చేస్తున్నాము. ఫౌండేషన్ ఫౌండరు అన్నం శ్రీనివాసరావు గారికి మా యొక్క సత్ సత్యసాయి ధ్యాన మండలి తరపున ధన్యవాదములు తెలియ.
నా కృష్ణప్రియ అండి. మేము అన్నం ఫౌండేషన్ తరపున ఈ పాపకి శ్రీమంతం చేయటం జరిగింది. మహాలక్ష్మి అన్న పాపకి శ్రీమంతం చేయటం జరిగింది. ఆ శ్రీమంతం చేసిన రోజే మేము సంకల్పించుకున్నాం, ఆ దేవుడికి ఎన్నో పూజలు చేస్తే కానీ, ఎంతో శ్రద్ధ ఉంటే కానీ మనం ఈ పుణ్య కార్యక్రమం చేస్తున్నామని నాకు చాలా మంచిగా అనిపించింది. కానీ ఇదే విధంగా ఈ కీచకులు ఈ పని చేయటం వలన ఆ కీచకుల్ని పట్టుకొని ఎంత త్వరగా పట్టుకోవాలంటే అంత త్వరగా పట్టుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇలాంటి పనులు ఇంకొకళ్ళు చేయకుండా ఆ కీచకుడిని ఏ విధంగా చంపాలి అన్నది మనమందరం నిర్ణయించుకున్నాం. ఆ కీచకుడిని దొరికించుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. నేను ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నానంటే రే కార్యక్రమం చేయటానికి మేమందరం కూడా ముందుకొచ్చాము. జై శ్రీరామ్.
మంగళం మంగళం జయ మంగళం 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 జయ మంగళం.
రాత్రి నిద్రపోతుండు.
పాప నైట్ నిద్రపోలేదేమో.
అన్నం ఫౌండేషన్లో ఒక మానసిక వికలాంగురాల్ని గర్భవతిగా చేసి వదిలేస్తే ఆ ఆ అభాగ్యురాలిని అన్నం ఫౌండేషన్ వాళ్ళు ఆదరించారు. ఆ ఆ యొక్క లాస్ట్ మంత్ కాదు మేము శ్రీమంతం చేయడం జరిగింది. ఆ యొక్క మహిళకు పండంటి బాబు పుట్టాడు. ఆ బాబుకు కూడాను బారసాల చేయాలని అనుకొని ఈరోజు బారసాలను చేస్తున్నాము. ఫౌండేషన్ ఫౌండరు అన్నం శ్రీనివాసరావు గారికి మా యొక్క సత్ సత్యసాయి ధ్యాన మండలి తరపున ధన్యవాదములు తెలియ.
చూడు ఎంత బాగుండో.
కారణ కారణ జన్ముడు నీ కొడుకు.
చక్కగున్నాడు కదా.
వాడు వాచి పట్టుకొని చూస్తున్నప్పుడే నాకు డౌట్ వచ్చింది.
కారణ కాదు, కారణ జన్ముడు శ్రీకృష్ణుడో రాముడో మరి.
అవును. కానీ అసలు ఏం కూడా తేడా లేదు.
జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్. స్నానానికి పోయిండా వాడు బుడ్డోడు? తెలియదురా నాకు, తెలుసుకుందాం. బాబాయ్ని అడిగితే తెలుస్తుంది కదా.
లేవు మాటలు రావట్లే,
మాటలు వస్తున్నాయి.
మాట్లాడట్లేదా మరి? వచ్చా మాటలు?
ఇప్పుడు వచ్చి నా దగ్గరకు వచ్చాడు.
మాట్లాడలేదా? మొన్న వాచికెళ్ళ
ఈ నీకు కూడా మాటలు రావా? ఎంత ముద్దుగున్నావురా ముద్దు కన్నా. సూపర్. పేరు?
కానీ అలా ఏం కొట్టను.
సాయి వరుణ్.
కొడుతురు. నేను వచ్చిన
సాయి వరుణ.
ఇందాక నుంచి మాట్లాడుతుంటే మాట్లాడవే.
మాట్లాడలేదు, ఇప్పుడు అమ్మ మాట్లాడింది కాబట్టి మాట్లాడినావు కదా. కాదా?
మేము నడిపించే ఇన్స్టిట్యూషన్
కదూ? వెరీ గుడ్, మంచోడే.
ఎవరి బాబు అని అడుగుతున్నా.
కానీ నేనైతే ఇందులో చూసాను బండిలో అయినా తెప్పిస్తా కదా, వాళ్ళని చూస్తే భయం వేస్తుంది.
తెలియదురా. మా దుర్గమ్మ, మా దుర్గమ్మ వచ్చేసింది.
మేము ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తున్నాం.
జై శ్రీరామ్.
విశ్వ విశ్వ హిందూ పరిషత్ దుర్గమ్మ వచ్చేసింది. హాయ్ హాయ్ చెప్పమ్మా.
ఆ, చెప్తాం.
హాయ్ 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 చెప్పు, హాయ్
వాడు స్నానం చేస్తాడు. మాకు లేట్ అవుతుంది అందుకని
ఓ
చెప్పు
వెళ్దామని.
వెళ్తున్నారా?
అక్క, హాయ్ అని చెప్పు.
అయ్యో
ఇటు ఇటు ఓ చూపిస్తా.
ఏది ఎవరు చూపియాలండి?
ఓ ఈ అమ్మ బాగా
చూడు చూడు
సిగ్గెట్టుంది
వద్దు, పైకి చూడు, పైకి చూడు, పై పైకి చూడు, పైకి చూడమ్మా.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు ఇటు, అట్రారా అట్రారా, ఇగో ఇక్కడ చూడు.
అగో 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 ఓ అక్క అక్క అక్క, అదిగో అక్క, పైన అక్క చూడు. అక్కకి హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్, అక్కకి హాయ్ చెప్పు.
నీ కొడుకుని ఇస్తావా? తీసుకెళ్ళమా? వద్దా?
వద్దు
నీ కొడుకు వద్దా?
వద్దు.
కొంచెం మంచిగా ఉండి కొద్దిగా డిస్టర్బ్ చేస్తున్నారు
ఇప్పుడు అబ్బాయిని ఏం చేస్తారు? ఆహా, ట్రీట్మెంట్ అంటే ఏంటి? అక్క నేను అక్క మీ ఇద్దరి మధ్యలో.
ఓకే ఫ్రెండ్స్,
మూడు వందల యాభై మంది
ఓకే ఫ్రెండ్స్, లక్ష్మి గారు.
నయమైన వాళ్ళని నయమైన వాళ్ళని.
అనుకున్నాం చూసారా పేరు? ఆ పేరు ఏంటంటే చెప్పండి, మూడు సార్లు చెప్పాలి చిన్నగా, నాకు వినపడకూడదు. విశాఖ నక్షత్రం అంటే అబ్బాయి పుట్టినటువంటి నక్షత్రం విశాఖ నక్షత్రం.
ఏ పేరు మీద రావాలో చూడండి, అదే బెటర్.
రూ రే రో త చెప్పాను. రో శ్రీ రోహిత్.
రో మీద త్రీ రో సూపర్ సూపర్ బాగుంది.
ఆ.
త్రీ రోహిత్.